ఈ వెరైటీ వచ్చేసి మణిరత్నం. రెండు దేశవాళీ రకాల నుండి సంకరపరిచి చేసినటువంటి దేశవాళీ వెరైటీ. ఇది కాల పరిమితి 145 రోజులు. ఇది అధిక పోషక విలువలు కలిగిన రకము. ఈ రకము ప్రత్యేకత పోషక విలువలు అధికంగా ఉండటం వలన ఇవి తిన్న మనుషులు ఆరోగ్యంగా ఉంటారు. దీని కాల పరిమితి 145 రోజులు. ఇది ఆర్గానిక్గా సాగు చేసుకున్నట్లయితే, అంటే సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే 20 బస్తాలకు తగ్గకుండా 40 బస్తాల వరకు మనం భూమి యొక్క కండిషన్, మనం చేసేటువంటి విధానాన్ని బట్టి పండించుకునవచ్చును. అదే రసాయనికంగా పండించుకున్నట్లయితే ఎకరా దిగుబడి చూసినట్లయితే 40 బస్తాల నుంచి 50 బస్తాల వరకు దిగుబడి సాధించవచ్చు. కానీ దీనికి రసాయనిక పద్ధతిలో ఎరువులు మామూలు రకాల కన్నా కూడా తక్కువ ఎరువులు వాడవలసి ఉంటుంది. మెయిన్ నత్రజనిని 50%కి తగ్గించవలసి ఉంటుంది. ఇది హైట్ పెరగటం వల్ల పడిపోతుంది ఎక్కువ నత్రజని వాడితే. కాలు ఏమో బలిష్టంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇది దేశవాళీ రకాలకు సంబంధించింది కాబట్టి నత్రజని తక్కువ వాడుకున్నట్లయితే తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. తెగుళ్ళకి విషయానికి వచ్చినట్లయితే అగ్గి తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది. అదే దోమను చూసుకున్నట్లయితే మిగతా సన్న రకాల కన్నా చాలా బెటర్గా ఉంటుంది. ఇది గింజ చూసుకున్నట్లయితే మధ్యస్థ పొడవు కలిగినటువంటి గింజ. బియ్యం నాణ్యత చాలా బాగుంటాయి, పొట్ట తెలుపు ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇది దేశవాళీ రకాల నుంచి రూపొందించింది కాబట్టి కొత్తగా మనం బియ్యం తీసుకున్నట్లయితే అన్నం గంజి పడుతుంది. కనీసం 6 మంత్స్ ఆగి మనం దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది.
బియ్యం బీపీటీకి దగ్గరగా పోలి ఉంటాయి, అంటే సాంబ మసూరికి. ఇది అన్నం రుచికరంగా ఉంటుంది. ఇది మామూలుగా రైతుని నష్టపెట్టకుండా, భూసారం దెబ్బతినకుండా, మనుషుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడేటువంటి రత్నాల లాంటి మణిరత్నం ఇది. మీకు ఎంత మంచి వెరైటీ దొరకటం కష్టం. ఎలాంటి వెరైటీ ఇటు దిగుబడి సామర్థ్యంలోను, అటు పోషక విలువలోను, ఇటు భూసారం దెబ్బతినకుండా, మనుషుల ఆరోగ్యం దెబ్బతినకుండా, తక్కువ పెట్టుబడితో మనకి పండేటువంటి వర్షాకాలపు పంట ఇది. ఇది చాలామంది ఇప్పటికే సాగు చేస్తూ ఉన్నారు. ఇంకా అదనపు సమాచారం కావలసినట్లయితే మా యొక్క ఫోన్ నెంబరు నోట్ చేసుకోండి. 9000429323. మరొక్కసారి 9000429323 సంప్రదించండి. ఇంకా అదనపు సమాచారం అందించగలం. Okay, thank you.